యుగ సమాప్తి యందు వెలుగు చీకటిగా చేయబడుటకు ముందే మానవుడు ఆ యుగ సమాప్తి యందు చీకటిలో వేదన పడకుండా ఉండుటకే యేసు ప్రభువుల వారు ఈ భూమి మీద మానవునిగా ఉన్నప్పుడు వెలుగు చీకటిగా చేయబడింది. యేసు ప్రభువుల వారు జన్మించినప్పుడు ఆకాశంలో ఆ రాత్రి ఒక గొప్ప నక్షత్రం వెలిగింది. హల్లెలూయా. ఆయన వెలుగు గనుక, ఆయన వెలుగుగా ఈ లోకంలోనికి వచ్చాడు గనుక తన యందు విశ్వాసముంచువాడు చీకటిలో నడువక జీవపు వెలుగులో నడుచునట్లుగా ఒక సాదృశ్యంగా ఆయన జన్మించినప్పుడు ఆ యొక్క బెత్లెహేములో ఒక గొప్ప నక్షత్రం వెలిగింది. అయితే అదే యేసు ప్రభువు కల్వరి శిలువలో మరణించినప్పుడు దేవుని వాక్యం తెలియజేస్తోంది, మధ్యాహ్నము నుండి మూడు గంటల వరకు చీకటి కమ్మింది, వెలుగు చీకటిగా చేయబడింది. పాపమెరుగని క్రీస్తు పాపముగా చేయబడ్డాడు.